నమస్తే, hi, hello, welcome to Kirak news channel. నేను మీ kadari srinivas. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ప్రగతి భవన్ గోడలు బద్దలైపోయాయి. ప్రజలు దాంట్లోకి వెళ్ళి తమ దరఖాస్తులను వినిపించుకునేలా, తమకున్న సమస్యలు చెప్పుకునేలా మరొకసారి ప్రజా దర్బార్, అదేదో ప్రజావాణి నిరాటంకంగా కొనసాగుతోంది. ప్రజలు తండోపతండాలుగా మంగళవారం, శుక్రవారం నాడు ఎంతోమంది వివిధ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి ప్రజలు ప్రజా దర్బారుకు వచ్చి తమ ప్రజావాణిని, తమ సమస్యలను విన్నవిస్తూ అక్కడ అధికారులు కూడా చాలా సహృదయంతో వారి సమస్యలను స్వీకరిస్తూ వారికి ఒక నెంబర్ని ఇస్తూ మీకు ఓటీపీ వస్తుంది, మీరు ఖచ్చితంగా ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీ సమస్యను పరిష్కారం చేసే దిశగా పోతుందనేది ఒక సమాధానం అయితే మనకు అక్కడ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ప్రగతి భవన్ కాస్త ప్రజా దర్బార్, ప్రజావాణిగా ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి వారంలో రెండు రోజులు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కనుక ప్రజలు చెప్పుకుంటున్నారు. కానీ రాబోయే రోజుల్లో ప్రగతి భవన్కు ఈ తాకిడిని తగ్గించేలాగున సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో సమావేశమైనట్టుగా మనకు సమాచారం. ఎందుకంటే దూర దూరాల నుంచి ప్రజలు తమ సమస్యలు పట్టుకొని ఇంత దూరం హైదరాబాద్కి రావడం చాలా కష్టమైపోతున్న తరుణంలో ఆయా జిల్లాల్లోనే ఈ ప్రజా దర్బార్లు, ప్రజావాణిలు పెట్టే అవకాశాన్ని ఆయా కలెక్టర్లతో ఈరోజు మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీనిపై కౌంటర్ విత్ kadari srinivas గారు నేను ఏం చెప్తున్నానంటే, అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, ప్రగతి భవన్లో మీరు అవకాశం కల్పించి ప్రజా దర్బారును ఏర్పాటు చేసి వారంలో రెండుసార్లు మాకు చాలు, ఖచ్చితంగా మా సమస్యలను పట్టుకొని అక్కడికి వచ్చి డైరెక్ట్గా మీకే కలిసి చెప్తేనే బాధలు తీరుతాయని, సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రజలు చెప్తున్నారు. కానీ మీరు ప్రజల సౌకర్యార్థం, ప్రజలకు కష్టం కలిగించొద్దు అని ఒక సహృదయంతో ఆయా జిల్లాలలో మీరు ప్రజా దర్బార్లను, ప్రజా వాణిలను ఏర్పాటు చేసి సమస్యలు స్వీకరించి ఆ సమస్య పరిష్కరించే దిశగా అధికారులకు పనిచేపాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో అవినీతి అధికారులు కోకలుగా తయారయ్యారు సార్. ఎందుకంటే ఒక కలెక్టరు ఐఏఎస్ అని కాదు, ఒక జాయింట్ కలెక్టర్ అని కాదు, ఒక ఎంఆర్ఓ కాదు, రెవెన్యూ వ్యవస్థలో పూర్తిగా ప్రతి శాఖలో కూడా దుర్భేద్యమైన పాలనా అధికారులుగా తయారైపోయారు. వారిని నమ్మే పొజిషన్లో ఆయా జిల్లాలలో ప్రజలు లేరు. ఎందుకంటే ఫలానా జాయింట్ సెక్రటరీ జాయింట్ కలెక్టర్ దగ్గరికి పోతే నా సమస్య పరిష్కారం అయింది అని చెప్పి ఆర్డీఓ, ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి జాయింట్ కలెక్టరు, జాయింట్ కలెక్టర్ నుంచి కలెక్టర్కి వచ్చేసరికి ఇదే జాయింట్ కలెక్టరు అక్కడ సబ్ కలెక్టర్గా కూర్చుంటాడు, అదే సబ్ కలెక్టరు అక్కడ కలెక్టర్గా కూర్చుంటారు. ఇక్కడ అన్యాయం చేసిన వాళ్ళే రేపు ఉన్నతాధికారులుగా అక్కడనే కూర్చుంటారు, అదే జిల్లాలో పనిచేస్తారు. మరి ఇలాంటి సమయంలో ప్రజల కష్టాలు, ప్రజల కన్నీళ్లు, ప్రజల సమస్యలు ఎలా తీరుస్తారు అనేది ప్రజల నుంచి వస్తున్న బలమైన వాదన. అందుకనే జిల్లాల్లో గనక ప్రజావాణి, ప్రజా దర్బారు గనక మీరు నిర్ణయిస్తే దాన్ని శిరస ప్రజలు శిరస వహిస్తారు, బాధ్యత తీసుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న ఈ అవినీతి ఐఏఎస్ అధికారులను పూర్తిగా వాళ్ళను విధుల్లో లేకుండా వేరే శాఖలోకి, సంబంధం లేని శాఖలకి ట్రాన్స్ఫర్ చేయండి. వారి మీద కఠిన చర్యలు తీసుకోండి. వాళ్ళ మీద అభియోగాలు వస్తే అది రుజువైతే చట్టపరంగా చర్యలు తీసుకోండి అని ప్రజలు వేడుకుంటున్నారు. ఎందుకంటే ఒక రెవెన్యూ డివిజన్లోనే ఎన్నో సమస్యలు ప్రతి జిల్లాలలో ఆయా మంత్రుల కింద బాగా అవినీతికి పాల్పడి ఒక జలగలుగా తయారయ్యారు. కనీసం జలగలైనా పట్టి రక్తాన్ని పీల్చి తన కడుపు నిండాక వదిలేస్తాయి. కానీ ఈ ధనదాహంతో ఉన్న ఈ జలగలు ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ శాఖలో, అందరినీ అనట్లేను, ఐఏఎస్లు కాదు వాళ్ళు, ఐఆర్ఎస్లు వాళ్ళనే అంటున్నా. వాళ్ళ నుంచి సమస్యలు ఎదుర్కొన్న ఎంతోమంది ప్రజలు నానా ఇబ్బందులు పడి ఇవాళ మాకు న్యాయం జరుగుద్ది అని మీ ప్రగతి భవన్ అదే ప్రజా దర్బార్ దగ్గరికి వస్తున్నారు. అది తీసేసి మీరు జిల్లా స్థాయిలో ఈ ప్రజావాణిలు, ప్రజా దర్బారు పెట్టాలనుకునే ఆలోచన మంచిగా ఉంది. కానీ ఈ అధికారులను నమ్మే స్థితిలో ఇప్పుడు ప్రజలు లేరు, తెలంగాణ ప్రజలు లేరు. ఎందుకంటే పదేళ్ల తెలంగాణ పాలనలో పూర్తిగా ధ్వంసం అయిపోయారు ప్రజలు, పూర్తిగా అన్యాయం అయిపోయి చాలామంది సూసైడ్ కూడా చేసుకున్నారు. అలాంటి కుటుంబాలను ఓదార్చాలంటే మీ దగ్గరకు వచ్చి అదే ప్రజా దర్బారుకు వచ్చి హైదరాబాద్లో అక్కడ అడుగు పెడితే కనీసం వాళ్లకు సంతృప్తి ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆలోచనను మీరు పరిగణలోకి తీసుకోండి. సీఎంగా మీరు బిజీ ఉండొచ్చు, ఎన్నో ఫైళ్ళు, ఎన్నో సమస్యలు, ఎన్నో పనులు కూడా ఉంటాయి. కానీ మీరు ఒక ఐదు నిమిషాలు ప్రజలకు వచ్చి అట్లా కనపడిపోతే ఆ మంగళవారం శుక్రవారం రోజు ఒక గంట టైము మీరు ప్రజలకు కేటాయించండి. ఖచ్చితంగా మీ ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని, మీ ద్వారానే అధికారులకు ఫోన్లు వెళ్ళాలి, అక్కడి నుంచి ప్రజా దర్బార్ నుంచే ప్రజలకు ఆ అధికారం వెళ్ళాలి. ఒకవేళ జిల్లా స్థాయిలో పెడితే ఈ ఈ ఈ కంప్లైంట్ ప్రజా దర్బార్ వరకు వస్తుందా లేదా అనేది కూడా ప్రజలకు నమ్మకం లేదు. ఎందుకంటే అన్ని శాఖల్లో, హెల్త్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, మున్సిపల్ శాఖలో, ప్రతి ఒక్క డివిజన్లో అధికారులు, మున్సిపల్ చైర్మన్లు కానీ మున్సిపల్ చైర్పర్సన్స్ కానీ పూర్తిగా అవినీతిమయమంగా, అవినీతి జలగలుగా తయారయ్యారు. వీళ్ళ నుండి ప్రజలు రక్షింపబడాలంటే, వీళ్ళ నుంచి ప్రజలకు సమస్యలు పరిష్కారం కావాలంటే అది కేవలం ప్రజా దర్బార్లోనే, ప్రజావాణిలోనే, సీఎం రేవంత్ రెడ్డి గారితోనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రజలు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకండి, వాళ్ళ ఆశల్ని నీరుగార్చకండి. ఖచ్చితంగా చాలు వారంలో రెండు రోజులు ప్రజా దర్బారుకు వస్తారు. వాళ్ళ సమస్యలను పూర్తిగా మీరు ఇంకో రెండు మూడు కౌంటర్లు ఎక్కువగా పెట్టండి. ప్రజలు ప్రజల నుంచి వచ్చే దరఖాస్తులను స్వీకరించండి, సమస్యను తెలుసుకోండి. ప్రజల్లో ఎంతగా సమస్యలు ఉన్నాయో తెలుసుకోండి. పదేళ్ల పాలనలో ప్రజలు ఎంతగా ధ్వంసం అయిపోయారో, వారి జీవితాలు, వారి సమస్యలతో వారి బతుకులు ఎట్లా కుక్కలు చింపిన విస్తారలాగా తయారయ్యారో మీరు ఒకసారి అర్థం చేసుకోండి తప్ప ప్రజలు ఎక్కువగా అవుతున్నారు ఆయా జిల్లాలనే పెడదామని అనుకునే విధంగా ఆలోచనలు తీసుకురాకండి. ఒకవేళ ఆలోచన తీసుకొచ్చినా సరే ఖచ్చితంగా మీరు ఆ జిల్లాల్లోకి వెళ్ళడం సాధ్యం కాదు కాబట్టి ఖచ్చితంగా ఆ జిల్లా అధికారులనే ఇక్కడ కూర్చోబెట్టండి. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రోజు పెట్టండి మీరు. ఇగో ఫలానా మంగళవారం రోజు ఇగో ఈ జిల్లాల నుంచి వచ్చే వాళ్ళే రండి అని చెప్పేసి చెప్పండి. పలానా శుక్రవారం రోజు పలానా జిల్లాల వాళ్ళే వచ్చే రమ్మని చెప్పండి. వాళ్ళకు టైం ఇవ్వండి. వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసే దిశగా అదే ప్రగతి భవన్ ప్రజా దర్బార్లో కావాలి. గత ప్రభుత్వానికి బుద్ధొచ్చేలాగున ఆ ప్రజలు అక్కడ అడుగు పెట్టాలి. సబ్బండ వర్గాలు, సబ్బండ జాతులు, సబ్బండ కులాలు కష్టపడి సంపాదించుకొని తెచ్చుకున్న తెలంగాణలో అక్కడ అడుగుపెట్టే అవకాశం లేకపోయింది. ఖచ్చితంగా ప్రజలు అక్కడికి వస్తారు, వచ్చే అవకాశాన్ని కల్పించండి. జిల్లా స్థాయిలో ఈ ప్రజావాణిలు, ప్రజా దర్బారులు పెట్టే ఆలోచనను ఒక్కసారి పునరాలోచించుకోండి. ఎందుకంటే అక్కడ అధికారులను నమ్మే పొజిషన్ లేదు. అక్కడ అధికారులు మీ ద్వారా మీ వరకు తీసుకొచ్చే వీలు కూడా ఉండదని ప్రజలకు నమ్మకం లేదు. కాబట్టి ఈ చిన్న మనవిని kirak news ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ దిశగా ఆలోచిస్తారని, ఆచరిస్తారని, ప్రజలను ఆదుకుంటారని, ప్రజా సమస్యలు పరిష్కరిస్తారని, ప్రజాభవన్లోనే ప్రజా దర్బార్లోనే సమస్యలు పరిష్కారం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు, తెలంగాణ సబ్బండ వర్గాలు కోరుకుంటున్నారు. ఇదే విషయాన్ని ఈ మీడియా ద్వారా, ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ విష ఈ విషయం కనుక నచ్చితే ప్రతి ఒక్కరూ సీఎం గారికి చేరవేసే విధంగా మీరు షేర్ చేయండి. మీ విలువైన కామెంట్లు కూడా తెలియజేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ప్రతి ఒక్కరితో డిస్కషన్ చేసి ఈ విషయాలను సీఎం ఛాంబర్ వరకు తీసుకెళ్లేలాగున ప్రయత్నించండి, సహకరించండి. Thank you very much. చూస్తూనే ఉండండి Kirak news. Signing off Kadari Srinivas. Thank you very much.